హాయ్ హలో అండి, thank you so much మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళందరికీ. ఈరోజు స్పెషల్గా మీకు ఒక రెసిపీ చూపిస్తానండి. చూడండి, ఇది పోహా. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, పోహాని ఇట్లా వేయించుకొని తింటే బాగుంటుంది అనేసి. సో ఈరోజు ఆ రెసిపీ. మనకు కావాల్సిన పల్లీలు, పుట్నాలు, శనగపప్పు, మిర్చి, ఎండుమిర్చి ప్లస్ వెల్లుల్లి, జీలకర్ర. దీంట్లో ఒకటి మిస్ అయిందండి, కర్రీ లీఫ్. ఇది కూడా ఉంటే మొత్తం సెట్ సూపర్గా ఉంటుంది. సో చేసేద్దామా ఇక, let's go. So పెనం పెట్టుకున్నానండి. పెనం తర్వాత ఆయిల్ పోసేసాను నేను. ఆయిల్ కొంచెం సిమ్లో పెట్టేద్దాం. ఆయిల్ వేడి కాగానే మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ one by one step by step వేసుకోవాలండి. ఫస్ట్ జీలకర్ర వేద్దాం. మనకు తెలుసు కదా, కర్రీ చేస్తామంటే జీలకర్ర, ఆవాలు మస్ట్ అండ్ should ఉంటాయి కాబట్టి దీంట్లో జీలకర్ర వేసేసాను. పప్పు అండి, నాకు ఏదైనా పోపు చేసినప్పుడు కొంచెం స్లిప్లో పెట్టుకోండి వన్ బై వన్ వేసేటప్పుడు. అదే పప్పు ఐటమ్స్ మనం ఉల్లిగడ్డ, ఆనియను, టమాటా, శనగపప్పు వండుతుంటారు కొంతమంది నానబెట్టి, అందులో కానీ లేకపోతే పులిహోర కానీ ఇంకేదైనా పప్పుకు సంబంధించిన ఐటమ్ చేసినప్పుడు నాకు ఈ పప్పులు దొరికితే తినేస్తాను. సో ప్లేట్లో అన్నం కంటే ముందు పప్పులు అయిపోతాయి. శనగపప్పు కూడా వేసేస్తాను, పల్లీలు వేస్తాను. పల్లీలు మీకు చూపించినవి కాకుండా కొంచెం బౌల్ ఎక్కువ తీసుకున్నాం. వెల్లుల్లి తీసుకున్నాం కదా, మరి వెల్లుల్లి మనం ఈ విధంగానే పొట్టు తీయకుండా వేయలేం కాబట్టి కొంచెం లైట్గా ఈ ముందు తోక, ఈ ముందు తల మీకు కనిపించదు, చిన్నది అనుకున్నా సారీ. చూడండి, తోక తల దీన్ని తీసేసి వేస్తే సరిపోతుంది. వెల్లుల్లి అంటే మొత్తం రుబ్బాలేం కాదు. ఈ వెల్లుల్లి 4 ఒక్కలు అయితే చాలు, టేస్ట్ బాగుంటుంది. పల్లీలు అవి మాగేలోపు ఖాళీ ఎందుకు ఉండడం, మిర్చి 2 ఒక్కలు చేసుకుందాం. ఇలా తొడవలు తీసి వేయండి, మంచిగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది పప్పులలో డైరెక్ట్ తొడవలు తీయకుండానే వేస్తారు. చిన్నపిల్లలు కూడా తింటూ ఉంటారు కాబట్టి మనం చేసే ఫుడ్ మీరు ఇవి తీసి వేస్తేనే మంచిది. మీ కారం కారం కావాలంటేనేమో 2 ఒక్కలు ఇలా చేయాలి. కారం వద్దు, నార్మల్ కారం చాలనుకుంటే ఇలా వేయచ్చు. సో మా ఇంట్లో తెలుసు కదా, మా చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి నేను 2 ఒక్కలు చేయలేను, ఇలా వేస్తాను. నెక్స్ట్ పుట్నాలు వేసేసిన, పల్లీలు వేగినాయి, ఎక్కువ పెట్టుకున్నాను పుట్నాలు. ఇవన్నీ మంచి క్రిస్పీ క్రిస్పీ వచ్చిన తర్వాత సామిరంగా గిన్నెలు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
సింపుల్ అండి. మీరు ఎలా అయితే సన్నుకు ఉంటుంది కా, సన్నుకు ఎలా చేస్తాం, పోపు వేసుకొని, కాకపోతే అందులో వాటర్ వేస్తాం. పోహాలో వాటర్ వేయకూడదు. పోపులలో వెల్లుల్లి వేస్తే స్మెల్ వస్తుంది కదా, సూపర్. అంటే ఏ వంట రానోళ్ళు కూడా చేస్తుంటే ఎలా ఉంటుంది అంటే, బా ఏం వంట చేస్తుందో అంత స్మెల్ వస్తుంది అనుకుంటారు. వంట రానోళ్ళకైతే హ్యాపీ వాళ్ళకైతే అబ్బా మేమే చేస్తాం, మేము చేస్తేనే స్మెల్ వస్తుందని ఫీల్ అవుతారు. సూపర్ అంటే సూపర్ అండి. ఫైనల్ టచ్ మన మిర్చి వేసేసానండి. ఇవన్నీ ఎక్కువ వేసి మిర్చి కొద్దిగా వేసిన అనుకుంటున్నాం. మిర్చి మా ఇంట్లో తినేది చిన్నపిల్లలు, మేము ఎక్కువ కారం తినము, చాలా లైట్ తింటాం, నేను కానీ మా సార్ కానీ మా పిల్లలు కానీ. సో దానికి 4-5 వేసాం మిర్చి, అదే ఎక్కువ. మీకు తెలుసా కారం ఎక్కువ తినొద్దు వద్దు అని తెలుసు, ఎందుకు తినొద్దో తెలియదు, మీకు తెలిసే కామెంట్ చేయండి. తోడు కొద్దిగా సాల్ట్ వేస్తే మంచిది. సో సాల్ట్ స్టైల్గా స్పూన్తో ఇట్లా వేస్తాం కానీ మాకేముందని చేతే వేద్దాం. రుచికి తగినంత. ఒక్కటే నిమిషం, పసుపు మర్చిపోయినా తీసుకొచ్చి అది కూడా అందులో వేస్తా. వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు ఇది కొంచెం బాగా కలుపుకోండి. సాల్ట్ అనేది మనం శనగలు, పల్లీలు, పుట్నాలు, మిర్చి, వెల్లుల్లి వేసాం కదా, అవన్నిటికి మిక్స్ కావడానికి. సో ఒక 2 or 3 minutes కలుపుకుంటే సరిపోతుంది. దీంట్లో ఎక్కువ కారం తింటాము అనుకునే వాళ్ళు ఏం చేయండి అంటే ఇందులో కొంచెం పచ్చిమిర్చి వేసుకోండి. కాకపోతే పచ్చిమిర్చి వేసుకుంటే మాత్రం 2-3 డేస్ కంటే ఎక్కువ ఉండదు అనుకుంటాం. అదే ఎండుమిర్చి వేసుకుంటే 4 డేస్ వరకు ఉంటుంది. మీకు చూపించలేక పోహా ఓ ఇంత పెద్ద గిన్నెలు వేస్తున్నా అనుకుంటున్నారా? ఇది ఒక హాఫ్ కేజీ అండి. మా ఇంట్లో తినే వాళ్ళు ఎక్కువ, మమ్మల్ని చూస్తే మేము సన్నగా ఉన్నా ఏం తినలేము అనుకుంటారు, కానీ మేము ఫుడ్ బాగా తింటాం. ఏం లేదండి, పోపు అంతా ఇందులో కలిపేస్తే అయిపోతుంది. మనం పులిహోర కనుక ఎలా కలుపుకుంటాం అన్నాన్ని ఇలా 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 అలా కలిపేస్తే అయిపోతుంది. కానీ ఒక్క నిమిషం అన్నానంటే అది కొద్దిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత కలుపు, ఎందుకంటే కలపాలి, నా చేతులు చాలా సున్నితంగా ఉంటాయి కాబట్టి. జోకు, ఒక నిమిషం అంటే కొద్దిగా చల్లారితే బాగుంటుందని అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇందులో వేసేసాను నేను. జస్ట్ దీన్ని మనం ఇలా ఇలా అనుకుంటే సరిపోతుంది. కాకపోతే మనం కొద్దిగా ఎక్కువ వేస్తాం కాబట్టి, చిన్న కొద్ది కాదు కాబట్టి. సో ఇలా కలిపేద్దాం చేతితో. ఆహా ఏమి రుచి తినరా మహిమ రుచి, రోజు తిన్నామంటే తాజా వేరండి. పాటలు అంత రాదు కానీ ఏదో ట్రై చేసాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్, సేమ్ మన పులిహోరలాగానే అనిపిస్తుంది కదా. ఓ పప్పు దినుసులన్నీ మనం కలుపుతుంటే కిందికి వెళ్ళిపోయింది.
సాల్ట్ కలిసిందో లేదో టెస్ట్ చేస్తానండి. సూపర్ ఉందండి, బాగుంది. అయిపోయి మన పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ రెడీ. ఒక 10 నిమిషాల పని అండి ఇవన్నీ. అన్ని పనులు పక్కన పెట్టుకొని 10 నిమిషాలు వాళ్ళకి టైం కేటాయిస్తే చాలు, వాళ్ళ హెల్త్ బాగుంటుంది. సో మనకి హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరము రాదు. ఇది తింటుంటే నాకు, చూస్తుంటే నాకు ఇంకా బాగా తినాలనిపిస్తుందండి. బాగుందండి. నేను వెల్లుల్లి వెతుకుతున్నా, ఎక్కడుందా నా వెల్లుల్లిని? ఇదే వెల్లుల్లి. బాగుందండి, మస్తు అయింది. So thank you so much. ఇంతవరకు నన్ను భరిస్తూ నా వంటల వీడియోలు చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much. Bye.